నేను రాజమహేంద్రవరం ప్రజలకి, ప్రజల కంటే కూడా నా కుటుంబ సభ్యులకి, ఎందుకంటే ఆ 53 రోజులు మరవలేని విషయం. వాళ్ళు నన్ను ఒక తోబుట్టులాగా నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ చాలా ధైర్యం ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు రాజమహేంద్రవరం ప్రజలకి. అట్లానే కాకుండా ఇక్కడికి మే అడుగు పెట్టినెమ్మటే ఇక్కడ దాతలు అడగకుండా మా కుటుంబానికి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. ఇక్కడ ఎంత బాధలో ఉన్నా కూడా ప్రజలు వాళ్ళని చూసి
నీకు నాకే వచ్చింది.
నాకు ధైర్యం వచ్చి మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ, ఎందుకంటే ఆ సమయంలో నేను నా కోడలే ఉన్నాం ఇక్కడ. అట్లాంటి సమయంలో ఆ దాతలు ప్రజలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎంత చెప్పినా నా మనసుకి తృప్తి ఉండదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ పాదాభివందనాలు. నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేను గనక నేను ఎమ్మటే బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ప్రారంభించి నా రుణం దాని ద్వారా ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాను.
ఎవడా?
ఇప్పుడు ఈ కార్యక్రమానికి వస్తే బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాలనుకున్నప్పుడు GSR foundation managing trustee doctor Raviram గారిని ఆయన ముందుకొచ్చి ఆయన దాతగా మాతో నుంచుని ఆయన వలన మేము ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాము. ఇప్పుడు బ్లడ్ బ్యాంక్కి వస్తే ఇప్పటి వరకు 3 బ్లడ్ బ్యాంక్ మేము ఓపెన్ చేశాము. ఒకటి హైదరాబాద్, విశాఖపట్నం, తిరుపతిలో. ఇప్పుడు ఇది 4వది రాజమహేంద్రవరంలో.
మాన్యువలేనా జూమ్
ఇప్పటి వరకు 4,08,000 యూనిట్లు రక్తాన్ని దాతలు, ముందుకొచ్చిన దాతలు వల్లనే మేము ఇది తీసుకోగలము.
పని చేయట్లేదు. వేసాం అనుకో దానికి అదే వెళ్ళిపోతుంది. వచ్చిన కాడి నుంచి అదే కనబడుతుంది.
ఆ యూనిట్లో 8.1 లక్ష మందికి నిరుపేదలకు మరియు థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి మరియు ప్రభుత్వ ఆసుపత్రులకు ఉచితంగా రక్తాన్ని ఇవ్వగలుగుతున్నాము.
ఆడు తెలుగు అని వర్షంలో తిప్పేసాడు కెమెరా.
ఇందులో ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేయటానికి గండిపేటలో జూనియర్ మరియు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ అక్కడ ప్రారంభించాము. అక్కడ 1246 మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్నాము. అట్లానే 1938 అనాథ విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తూ ఉచితమైన వసతి అందిస్తున్నాము. అట్లానే దీని ద్వారా ఈ స్కూలు కాలేజ్ ద్వారా వచ్చే ప్రాఫిట్స్ తిరిగి మేము చల్లపల్లి స్కూల్లో ప్రతి సంవత్సరం 388 పేద విద్యార్థులకు ఉచిత విద్య మరియు ఉచిత వసతి అందిస్తున్నాము. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ ప్రోత్సహించడానికి 275 మంది విద్యార్థులకు స్కాలర్షిప్ కింద 2 కోట్లు ఇప్పటి వరకు ఇచ్చాము. కడప, నెల్లూరు, తిరుపతి వరదలో చిక్కుకున్న 48 కుటుంబాలకు 1,00,000 రూపాయలు చప్పున ఆర్థిక సహాయం అందించింది మీ ట్రస్ట్.
కొంతమంది వచ్చేవాళ్ళు రాను. వెళ్ళాలి. సాయంత్రం ప్రోగ్రామ్ ఉంది మళ్ళీ.
నెల్లూరు ఫ్లడ్స్ అప్పుడు గృహాలు కోల్పోయిన 175 కుటుంబాలకు 5,000 చప్పున వాళ్ళ గృహాలు రిపేర్ చేయించుకోవటానికి అందజేసింది ఎన్టీఆర్ ట్రస్ట్.
7 గంటలకు చిలుకూరులో పెళ్ళి. పెళ్లి చేస్తారు. లేదా మీరే వస్తుంది 7 గంటలు. లేదండి మన తలకాయ.
గోదావరి ఫ్లడ్స్లో చిక్కుకున్న 10,000 కుటుంబాలకు ఆహారం, పాలు, బ్రెడ్ మరియు మందులు కూడా అందించగలిగింది మీ ట్రస్ట్ కోసం.
నేను చెప్పిస్తానా మీకు బాబు?
అట్లానే ఇందులో సహకరించిన దాతలకి, శ్రేయోభిలాషులకి, మా ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బందికి, వాలంటీర్స్కి, మీడియాకి, మద్దతుదారులకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
అంటే వాళ్ళు కూడా నువ్వు ఆల్రెడీ తినేస్తున్నాడు, ఇంకేంటి చేతిలో లాగేసుకోండి.
నమస్కారం. నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ 53 రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే ప్రారంభించాను.
నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు, ఏదో నా పని, నా ఆఫీసు, నా ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళగానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను. వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందర అడుగుతాను, వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు. నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో, మా కుటుంబం కూడా చివరి వరకు.
మేడం, గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు. మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసే ఆలోచన?
అదేనండి, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము. అది ఇప్పుడు సాలూరు అట్లాంటి ట్రైబల్ ఏరియాస్లో మేము అది తీసుకెళ్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు, డాక్టర్లు గారు ఉండరు. ఈ బస్సు మేము ఒక సిస్టమ్ అనేది మేము పెట్టాము. రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది, ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు, ఎంత ఆ గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి. అంత సిస్టమ్స్ అనేది.